కృపావార్త అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక ఆలోచనాత్మకమైనటువంటి పాఠాన్ని మనం నేర్చుకుందాం. మన బ్రతుకు కాలం అంతటిలో మనము పాటించవలసినటువంటి ఒకానొక సూత్రాన్ని గూర్చి దేవుడు తెలియజేస్తున్నాడు. దానినే బ్రతుకు సూత్రం అని కూడా చెప్పచ్చు. బ్రతుకు సూత్రం. ఈ సూత్రము మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు. అయితే పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు ఈ సూత్రాన్ని మీకు పరిచయం చేస్తాను, వివరిస్తాను. జాగ్రత్తగా గమనించండి. చాలా విలువైనటువంటి సూత్రం బ్రతుకు సూత్రం. పరిశుద్ధ గ్రంథం దగ్గరకు మనం వెళదాం. దేవుని అమూల్యమైనటువంటి మాటల చెంతకు మనం వెళదాం. ముప్పై నాలుగవ కీర్తన పన్నెండవ వాక్యం నుండి మీరు చూడండి. ముప్పై నాలుగవ కీర్తన పన్నెండవ వాక్యం నుండి, బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? మీలో ఎవరైనా బ్రతకాలి అనుకుంటున్నారా? అయితే నా దగ్గర ఒక సూత్రం ఉంది అంటున్నాడు దేవుడు. బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? బ్రతకడం అంటే ఏదో సాదాసీదాగా బ్రతికేయడం కాదు, మామూలుగా బ్రతికేయడం కాదు, సూత్రం తెలియకుండా బ్రతికేయడం కాదు, నష్టపోతూ వేదన అనుభవిస్తూ బ్రతకడం కాదు. మేలు నొందుచు మేలు నొందుచు అనేక దినములు బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? అయితే ఇదిగో సూత్రాన్ని చెబుతున్నాను వినండి అంటున్నాడు దేవుడు. ఏమిటా సూత్రం? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఎవరైనా మేలు నొందుచు అనేక దినములు సంతోషంగా నెమ్మదితో బ్రతకాలి అనుకుంటే దేవుడు చెబుతున్నటువంటి సూత్రం ఏంటండి? మీ నోటిని కాచుకోండి. మీ నోటిని కాచుకోవడం అంటే అర్థం ఏంటి? చెడ్డ మాటలు పలుకకూడదు. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. దేవునితో నీవు మాట్లాడుతున్నా, మనుషులతో నీవు మాట్లాడుతున్నా కపటం అనేది ఉండకూడదు. అంటే మనసులో ఒకటి ఉంచుకొని పైకి ఒకటి మాట్లాడుతూ దురుద్దేశపూర్వకంగా ఎదుటివారిని మోసం చేయాలనేటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడటానికి వీలు లేదు. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఆ తర్వాత కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడుము.
ఇది బ్రతుకు సూత్రం అండి. బ్రతుకు సూత్రం. నీ నోటిని కాచుకో, తప్పుడు మాటలు మాట్లాడకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా నీ నాలుకను కాచుకో. కాచుకో అనేటువంటి పదాన్ని ఎప్పుడు మనం ఉపయోగిస్తాం? ఏమంటే ఏదైనా ఒక పక్షి మన చేతిలో ఉందనుకోండి, దానిని మనం కాపాడాలి, కాచుకొని ఉండాలి. వదిలేసామంటే అది ఎగిరిపోతుంది. మీకు ఈ విషయం అర్థం కావాలంటే, క్రొత్తగా ఏదైనా ఒక పక్షినో లేకపోతే ఒక చిన్న జంతువునో మీరు తెచ్చుకున్నారనుకోండి పెంచుకోవటానికి, ప్రారంభంలో అది అలవాటు అయ్యేంత వరకు కూడా మీరు దానిని ఒక గూట్లో వేసి ఉంచుతారు. మీ యొక్క పరిసరాలన్నీ కూడా దానికి అలవాటు అవ్వాలి. మచ్చికయ్యేంత వరకు కూడా దానిని చక్కగా మీరు కాపాడుతూ ఉంటారు. వదిలేశారంటే వెళ్ళిపోతుంది. ఒక చిన్న దూడపిల్ల అనుకోండి, వదిలేస్తే వెళ్ళిపోతుంది. దానిని కట్టే ఉంచాలి. పరిసరాలన్నీ కూడా దానికి అలవాటు అవ్వాలి. చాలా రోజులు అలవాటు అవ్వాలి, మచ్చిక చేసుకోవాలి మీరు. ఒక కోడిపిల్ల అనుకోండి, వెళ్ళిపోతుంది. మీ దగ్గరే ఉంచి దానిని మీరు అలవాటు చేసుకోవాలి, దానికి మీరు అలవాటు అవ్వాలి. కాచుకోవడం. వదిలేరంటే మన కంట్రోల్లో ఉండదు, విడిచిపెట్టేశారంటే మన కంట్రోల్లో ఉండదు. అటువంటి ఒక పోలికతో నాలుకను గూర్చి, మన మాటలను గూర్చి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము, కాచుకొనుము. మంచి మాటలు పలికేటువంటి నాలుక అయితే విడిచిపెట్టు. అంటే మచ్చికైపోయిందా నాలుక, అయితే విడిచిపెట్టు. అలవాటైపోయిందా మీ ఇంటికి మీ పరిసరాలకు ఒక జంతువు ఒక పక్షో అలవాటైపోయిందా, అయితే విడిచిపెట్టు, నిర్భయంగా విడిచిపెట్టు, నిర్భయంతరంగా విడిచిపెట్టు. అది ఎక్కడికి వెళ్ళినా మరలా యజమాని ఇంటిని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. అలాగే ఆ పోలికను మనం జ్ఞాపకంలో ఉంచుకొని మన నాలుకను, మన పెదవులను, అంటే మన మాటలు అన్నమాట, అవి కంట్రోల్లో ఉన్నాయనుకోండి, అంటే దేవుని వాక్యాన్ని అనుసరించి మాట్లాడుతున్నాయి అనుకోండి, విడిచిపెట్టండి. లేదనుకోండి కాచుకొని ఉండండి, కాచుకొని ఉండండి. ఇది బ్రతుకు సూత్రం. ఒకవేళ మీరు కాచుకొని లేరంటే బ్రతుకు చేజారిపోతుందని అర్థం, బ్రతుకు చేజారిపోతుందని అర్థం. అందుచేతనే దేవుడు వ్రాయించాడు, బ్రతుక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? బ్రతుకు మీద ఆశ ఉందా? అయితే మొట్టమొదట నోటిని కాచుకో, మాటలను కాచుకో. బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? అయితే బీ సైలెంట్, బీ సైలెంట్. నీ నోటిని కాచుకో, నీ పెదవులను కాచుకో. అలాగే ఇదొక్క విషయం మాత్రమే కాదు, బ్రతుకు సూత్రంలో ఇంకా ఏముంది? కీడు చేయుట మాని. ఎవరికైనా కీడు చేద్దాం అనుకుంటున్నావా? మానే. దేవునికే కీడు చేద్దాం అనుకుంటున్నావా? మానే. కీడు చేయుట మాని మేలు చేయుము. సమాధానము ఎక్కడుంది? సమాధానం ఎక్కడుంది? శాంతి ఎక్కడుంది? నాకు ఆదరణ ఎక్కడుంది? నాకు దేవుని నుండి అనుగ్రహింపబడేటువంటి వాక్యం అని చెప్పి సమాధానము వెదకి దాని వెంటాడుము. సమాధానం కోసం ప్రయత్నం చెయ్యి, సమాధానం కోసం ప్రయత్నం చెయ్యి. ఎన్నో ప్రశ్నలు కదా లోక సంబంధమైనటువంటి బ్రతుకులో, ఎన్నో ప్రశ్నలు. ఏం జరగబోతోంది? నేను మరణించిన తర్వాత ఏం జరగబోతోంది? అసలు ఎన్ని లోకాలు ఉన్నాయి? దేవుడు ఎక్కడుంటాడు? దేవుని యొక్క సంకల్పం ఏమిటి? దేవుని గ్రంథం ఏమని సెలవిస్తోంది? దేవదూతలు ఎవరు? ఈ మనుష్య ఆత్మలందరూ ఎవరు? పుడుతున్నారు, బ్రతుకుతున్నారు, చస్తున్నారు, ఏమిటి ప్రయాణం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలను జాగ్రత్తగా నీవు వెదకు, వెంటాడు. వాటిని నీవు అనుసరించు, వాటిని వెంబడించు, ఆ సమాధానాలను వెంబడించు. సమాధానమును వెదకి దాని వెంటాడుము. ఇది జీవిత సూత్రం. ఈ సూత్రాన్ని ఎవరైతే పాటిస్తారో వారు మేలు నొందుచు అనేక దినములు నెమ్మదితో బ్రతుకుతారు. బ్రతకగోరువారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు అడుగుతున్నాడు. ఇదిగో ఈ సూత్రాన్ని కనుక నీవు పాటించగలిగితే నీవు బ్రతుకుతావు అంటున్నాడు దేవుడు. ప్రతి ఒక్కరికి తెలియవలసినటువంటి అద్భుతమైనటువంటి విషయం ఏంటిది? మీ నోటిని కాచుకోండి. ముఖ్యంగా భక్తిహీనుల ఎదుట మీ నోటిని మీరు కాచుకోవాలండి. ఏమంటే నీతిమంతుల ఎదుట ఒకవేళ మీరు మాట తప్పినా, అంటే మాట తూలినా వారు అర్థం చేసుకుంటారు. కానీ భక్తిహీనులైతే మీరు మాట తూలారంటే ఆ తూలిన మాటనే పట్టుకుంటారు వారు. అర్థమవుతుందా మీకు? మిమ్మల్ని క్షమించరు వారు, మిమ్మల్ని వారు క్షమించరు. మీ నుండి ప్రయోజనాన్ని వారు ఆశిస్తారు, మిమ్మను సర్వనాశనం చేసేస్తారు, చీల్చి చెండాడేస్తారు. కనుక భక్తిహీనులు ఎక్కడైతే ఉన్నారో ఆ భక్తిహీనులు ఎదుట మాత్రం అస్సలు మాట్లాడొద్దు అంటున్నాడు దేవుడు. చూడండి ఆ వాక్య భాగాన్ని మీరు చూడండి. ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వాక్యం. ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వాక్యాన్ని చూడండి. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని. ఏమంటే దేవుని వాక్యం మనకి ఎంత అవసరం చెప్పండి. అసలు ఎవరైనా ఈ పాఠాలు మనకు సమాజంలో నేర్పిస్తారా? బ్రతుకు పాఠాలు ఎవరు నేర్పిస్తారు చెప్పండి? స్వచ్ఛమైన దేవుని మాటలండి ఇవి, కల్తీ లేని దేవుని మాటలండి ఇవి. ఈరోజు ఎందరో బ్రతుకులను ఉద్ధరించేద్దామని మంచి మాటలు, మంచి సూక్తులు అని చెప్పి చెబుదాం అనుకుంటున్నారు. కానీ వారు చెప్పే మాటలు దైవ సంబంధమైనవి కాకపోవుట చేత ఇష్టానుసారంగా వారు మాట్లాడుతున్నారు. కానీ ఇవి దేవుని మాటలు, వడపోసిన మాటలు, చక్కని మాటలు.
చూడండి, కీర్తనాకారుడు ఏమంటున్నాడు చూడండి, నా నాలుకతో పాపము చేయకుండునట్లు. నాలుకతో పాపము చేయకుండునట్లు అంటే అర్థం ఏంటి? తప్పుడు మాటలు మాట్లాడకుండా, చెడ్డ మాటలు పలుకకుండా మీ నోటిని, మీ నాలుకను మీరు కాచుకోవటం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. జాగ్రత్త అవసరం ఇక్కడ, కాచుకోవాలి, జాగ్రత్త అవసరం. ముఖ్యంగా భక్తిహీనులు ఉన్నారనుకోండి, వారికి భక్తి గురించి ఏమీ తెలియదు. వారు భక్తిహీనులు, భక్తి ముసుగులో ఉన్నటువంటి భక్తిహీనులు. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటేనే. ఈ సూత్రాన్ని మీరు పాటిస్తే బ్రతుకుతారు. ఇది బ్రతుకు సూత్రం, ఎప్పటికీ మర్చిపోవద్దు. భక్తిహీనులు మీ ఎదురు ఉన్నారంటే మీరు మాట్లాడకండి, నోటికి చిక్కం పెట్టుకోండి. చూసారా, ఇది దేవుని యొక్క జ్ఞానము, దేవుడు మనుషులకు అనుగ్రహిస్తున్నటువంటి సూత్రము. బ్రతుక కోరుతున్నారా అయితే మాట్లాడకండి, మీ నోటిని అదుపులో ఉంచుకోండి, చెడ్డ మాటలు మాట్లాడకండి. మాట్లాడకండి అంటే మంచిని మాట్లాడొద్దని కాదు, దేవుని వాక్యాన్ని ప్రకటించొద్దని కాదు కదా. చెడ్డ మాటలు పలుకకుండా మీ యొక్క నోటిని, మీ నాలుకను మీరు కాచుకోండి. దుర్మార్గపు పనులు చేయవద్దు. మీరు కీడును మానండి, మేలు చేయండి. కీడు చేయుట మాని మేలు చేయండి. సమాధానమును వెదకి దానిని వెంటాడండి. బ్రతుకు చక్కగా కొనసాగుతుంది, చక్కగా కొనసాగుతుంది. ఈ విషయాన్ని అనుసరించినటువంటి కొన్ని వాక్య భాగాలను ఇప్పుడు మనము పరిశీలన చేద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చూడండి. మన మాటలను ఎంత అదుపులో ఉంచుకోవాలో, మన నాలుకను ఎంత జాగ్రత్త చేసుకోవాలో ఇక్కడ తెలియచేయబడింది. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వాక్యం, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి అనుకుంటే మీ నోటిని కాపాడుకోండి చాలు. చూసారా ఎంత చక్కని మాట. నోటిని కాపాడుకుంటే మిమ్మల్ని మీరు కాపాడుకున్నట్టే. అందుచేతనే యాకోబు పత్రికలో దీనికి చాలా మంచి విశ్లేషణ ఇవ్వబడింది. ఒక పెద్ద పడవ ఒక చుక్కాని చేత దిశ తిప్పబడుతుంది, చుక్కాని చేతిలో ఉంటుంది, కంట్రోల్ అంతా చుక్కాని చేతిలో ఉంటుంది. అలాగే మానవ జీవితానికి, మానవ దేహానికి నాలుక ఎంత ప్రధానమైనది, ఎంత ప్రమాదకరమైనదంటే దీని దిశ ఎలా ఉంది అన్నదానిని బట్టి ఆధారపడి ఉంటుంది జీవితం. బ్రతుకు సూత్రం అంటున్నాడు అందుకే దేవుడు. తన నాలుకను కాపాడుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. ఊరుకోలేదా? మాట్లాడుతున్నాడా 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 ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియటం లేదా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడా? ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. తనకు నాశనం తానే తెచ్చుకుంటాడు. కనుక ఈ సూత్రాన్ని మీరు మర్చిపోవద్దు. ఎంత విలువైన సూత్రం మీరు ఆలోచన చేయండి.
నాలుకను కాపాడుకోవడం, నాలుకను కాచుకొని ఉండటం, మాటలను జాగ్రత్త చేసుకోవటం, మంచినైతే మాట్లాడటం, చెడ్డదానినైతే అసలు మాట్లాడకుండా ఉండటం మీ బ్రతుకునకు అది శ్రేయస్కరం. మీరు బ్రతకగోరుచున్నారా? ఈ సూత్రాన్ని పాటించండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మీరు గమనించండి. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం, నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు, కాపాడుకున్నాడు, కాచుకున్నాడు. అటువంటి వాడు ఏం చేసినట్టు? నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకున్నవాడు అవుతాడు. ఈరోజు చాలామంది శ్రమలలో, ఇబ్బందులలో, ఆటంకములలో పడిపోవడానికి కారణం వారి నోటి మాటలే, వారి నోటి మాటలే. కనుక వారి నోటి మాటలను జాగ్రత్తగా కాపాడుకోవాలి, భద్రం చేసుకోవాలి, అదుపు చేసుకోవాలి, చిక్కం వేసుకోవాలి. ఎవరైతే తమ నోటి మాటలను కాపాడుకుంటారో వారు శ్రమల నుండి తమ ప్రాణమును కాపాడుకున్నట్టే. ఇది దేవుని మాట, దీనికి తిరుగులేదు. ఇది బ్రతుకు సూత్రం. ఈ సూత్రాన్ని పాటించిన వారు చక్కగా బ్రతుకుతారు. లేదంటే శ్రమల పాలైపోతారు, ఇబ్బందుల్లో పడిపోతారు. మీరు మాట్లాడితే దేవుని వాక్యమే మాట్లాడాలి, లేదంటే షటప్, నోరు మూసుకుని కూర్చోవాలి. మీరు నోరు తెరిస్తే దేవుని మాటలే మాట్లాడాలి. వ్యర్థమైన మాటలు మనకెందుకు? అర్థం పర్థం లేని పంచాయతీలు మనకెందుకు? మీరు మాట్లాడితే దేవుని వాక్యమే. ఒక వ్యక్తిని దేవుని వాక్యంలో నిలబెట్టే మాటే మీరు మాట్లాడాలి, లేదంటే గప్చుప్, మాట్లాడటానికి వీలు లేదు. ఇది చిన్నతనం నుండి మనం అలవాటు చేసుకుంటే మన బ్రతుకు ఎంతో చక్కగా ముందుకు కొనసాగుతుంది. ఇది బ్రతుకు సూత్రము, మర్చిపోకండి. బ్రతుకు సూత్రము. ఎప్పుడైతే మీ మాటలను మీరు కంట్రోల్ చేసుకున్నారో, చెడ్డదానిని పలుకోకుండా మీ నాలుకను మీరు అదుపు చేసుకున్నారో, మీరు మేలు చేయటానికి అవకాశం ఉంటుంది. కీడును చేయుట మాని మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. సమాధానమును వెదకి దానిని వెంటాడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు సమాధానాన్ని వెతుకుతారు, ఇప్పుడు దేవుని జ్ఞానాన్ని వెతుకుతారు, ఇప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి బ్రతుకును మీరు వెతుకుతారు. దేవుని కొరకు చక్కగా మీరు బ్రతుకుతారు. అలాగే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మీరు గమనించండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఎవడైనా అనుకుంటున్నాడా నోటికి కళ్ళెం పెట్టుకోకుండా, నోటికి చిక్కం వేసుకోకుండా తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనే అనుకుంటున్నాడా? అటువంటి వాని యొక్క భక్తి వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిచ్చింది.
కనుక నోటికి కళ్ళెము వేసుకొనలేనివాడు భక్తిహీనుడే, వ్యర్థమైనటువంటి భక్తిని కలిగి ఉన్నవాడే. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది ఎంత గొప్ప సూత్రము! ఈ సూత్రాన్ని మీలో ప్రతి ఒక్కరూ అవలంబిస్తున్నారా, పాటిస్తున్నారా? మాట్లాడితే నేను దైవ సంబంధంగా మాట్లాడాలి, దేవుని వాక్యాన్ని మాత్రమే మాట్లాడాలి, ఒక ఆత్మను అగ్నిలో నుండి కాపాడడానికి మాత్రమే నేను మాట్లాడాలి, అది కూడా దేవుని చిత్తానుసారముగా మాత్రమే నేను మాట్లాడాలి. మిగిలిన ప్రతి పరిస్థితిలో నా నోటికి నేను చిక్కం వేసుకోవాలి, నా నోటి మాటలను నేను అదుపు చేసుకోవాలి, చెడ్డదానిని పలుకకుండా నా నోటిని నేను కాపాడుకోవాలి, కీడు చేయుట మానాలి. ఏమాత్రము నా వలన కీడు జరగకూడదు, కీడు చేయుట మానాలి, మేలునే చెయ్యాలి, మేలునే చెయ్యాలి. నలుగురికి మేలు చేసేటువంటి కార్యక్రమాలలో మాత్రమే నేను ఉండాలి, సమాధానాన్ని వెదకి వెంటాడాలి అని మీరు తీర్మానించుకొని ఆ ప్రకారము మీరు నడుచుకోగలిగితే బ్రతుకు మీదే. ఎందుకంటే ఇది బ్రతుకు సూత్రం. ఈ సూత్రాన్ని పాటించినప్పుడు చక్కగా బ్రతుకు ముందు కొనసాగుతుంది. లెక్కకు సూత్రం ఎంత ప్రాముఖ్యమైనది! సూత్రం లేకపోతే లెక్క తేలదు. అలాగే బ్రతుకునకు కూడా ఈ సూత్రం లేకపోతే నోటిని కాపాడుకుంటూ కీడును మాని మేలును చేస్తూ చక్కగా మీరు చెడ్డదానిని పలుకకుండా దేవుని వాక్యాన్ని మాత్రమే పలుకటానికి మీ నోటిని వినియోగిస్తూ సమాధానమును వెదికి వెంటాడగలిగితే ఈ సూత్రాన్ని మీరు పాటించిన వారు అవుతారు. బ్రతుకు సూత్రాన్ని పాటించిన వారైతే బ్రతుకు చక్కగా ముందుకు కొనసాగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకుని ఈ సూత్రాన్ని ఇక మీదట మీరు మరిచిపోకుండా ఎల్లప్పుడూ కొనసాగించు వారిగా మీరు ఉండాలని, దేవుని వాక్యానికి విలువనిచ్చేటువంటి బిడ్డలుగా మీరు బ్రతకాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, మా బ్రతుకులు పండాలని తండ్రి, మేము మీ కొరకు నిత్యము నిలవాలని మా మీద ఎంతో ప్రేమతో ఎంతో జాలితో ఉన్నతమైనటువంటి సంగతులను పాఠ్యాంశములుగా బోధించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, చెడ్డదానిని పలుకకుండా మా నోటిని కాచుకునేటువంటి గొప్ప ధన్యతను మాకు దయచేయండి. చెడ్డదానిని అసహించుకునేటువంటి మనస్సును మాకు ఇవ్వండి నాయన. దేవా, మీ ఆలోచనలలో మేముంటూ మీ చిత్తమును నెరవేర్చుచు తండ్రి కీడు చేయుట మాని మేలును జరిగిస్తూ సమాధానమును వెదకి వెంటాడుచు తండ్రి మీ వాక్యములో నిరంతరము నిలువగలిగేటువంటి భాగ్యమును మా అందరికీ అనుగ్రహించండి. బ్రతుకు సూత్రాన్ని పాటించిన వారమైతే మేలునందుచు మా జీవిత దినములన్నీ మీ కృపాక్షేమములను మేము కలిగి ఉండి బ్రతుకుతాము. తండ్రి, గొప్ప నిర్ణయాలు, మంచి నిర్ణయాలు మేము తీసుకున్న వారమై వాటిని వెంబడించు వారమై ఉండగలుగుటకు మమ్మల్ని దీవించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.